Good evening, brothers and sisters. ఈ దినమందు మనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. కాగా ఎవడైనా క్రీస్తునందు యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. 5వ అధ్యాయం 17వ వచనం, ఎవడైనా క్రీస్తునందు యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. యేసు ప్రభులో ఉన్నామని చెప్పి చెప్పినప్పుడు, యేసు ప్రభువుని నమ్ముకొనుచున్నామని చెప్పి చెప్పినప్పుడు, యేసు ప్రభువులో ఉన్నామని చెప్పి చెప్పినప్పుడు మనము నూతన సృష్టిగా మారుతాం. ఇదిగో క్రొత్తవాయెను, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని చెప్పేసి మనము దేవుని వాక్యంలో చదువుతున్నాము. మనము మన యొక్క ఆశలు, మన యొక్క ఆలోచనలు దినదినము సంవత్సరం గడుచుండగా మనము మనలో ఆ మార్పు కనపడుచున్నదా? యేసు ప్రభు యొక్క వాక్యం వింటున్నామని చెప్పుకుంటున్న మనము మన దైనందిన జీవితంలో మనం నూతన పరచబడుచున్నామా అనేది ప్రాముఖ్యమైనది. ఇతరులకు, మన చుట్టుపక్కల ఉన్న వారికి, మనకి ఏదైనా డిఫరెన్స్ కనపడుతుందా మన జీవితంలో? దేవుడు మనల్ని చూసినప్పుడు ఆ వ్యత్యాసం చూడగలుగుతున్నారా అని చెప్పేసి అనేది ప్రాముఖ్యమైనది. ఒకసారి ఒక వాక్యం చూసుకుందాం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనము ఏ విధముగా మనము నూతన పరచబడతాము? యేసు ప్రభువుని నమ్ముకుంటున్నామన్న చెప్పుకుంటున్న మనము కేవలము వాక్యం వినడం మాత్రమే కాదు, కానీ దాని కొరకు మనము ఏం చేయవలసినది? 5వ అధ్యాయం 7వ వచనంలో, మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును నన్ను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును అను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము. ఇక్కడ ఏం రాయబడిందంటే, క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయండి. ఆ పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును పులియని రొట్టెతో పండుగ ఆచరించమని చెప్పేసి చెప్పబడుతుంది. ఇక్కడ యేసు ప్రభు అనే క్రీస్తు అనే పస్కా పశువు మన కొరకు వధింపబడినారు. నిష్కపటమైన దీనమైన ఒక గొర్రెపిల్లగా యేసు ప్రభు మన కొరకు చనిపోయినారు. కనుక మనము ఆ యొక్క పాత జీవితం నుండి విడిపింపబడి, ఇప్పుడు పస్కా పండగ దేని కొరకు చేసేవాళ్ళంటే ఆ ఇజ్రాయలైట్స్ ఆ ఐగుప్తు నుంచి విమోచన కొరకు, ఐగుప్తు నుంచి బయటికి రావడానికి విడుదలకి సూచనగా ఆ గొర్రెపిల్ల రక్తము ఆ డోర్ పోస్ట్ మీద వేయబడి వారు ఆ దినమున పస్కా భుజించి వారు ఆ దినమున వారు పాటించినారు, పస్కా పండుగ పాటించినారు. ఈ దినమున మనము మన కొరకు యేసు ప్రభు ఆ సిలువలో చనిపోయినారు కాబట్టి పస్కా పశువుగా ఇక్కడ ఏమన్నా క్రీస్తున మన పస్కా పశువు వధింపబడెను. ఆ యొక్క గొర్రెపిల్ల స్థానంలో ప్రభువు చనిపోయినారు కాబట్టి మనము ఆ యొక్క పాత జీవితం నుంచి మనం పూర్తిగా విడిపింపబడి క్రొత్తదైన జీవితం జీవించాలని చెప్పేసి యేసు ప్రభు మన కొరకు ఆ సిలువలో చనిపోయినారు. అది మన జీవితంలో జరుగుతుందా లేదా అనేది ప్రాముఖ్యమైనది. ఇక్కడ పులిపిండితోనైనా దుర్మార్గత దుష్టత్వం పులిపిండితోనే కాకుండా నిష్కాపట్యమైన సత్యమైన పులియని రొట్టెతో పండగ ఆచరించము అంటుంది. ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుందంటే నిష్కాపట్యం అంటే సిన్సియరిటీ అండ్ ట్రూత్ అని ఉంటుంది. పులియని రొట్టెతో, అన్లెవెన్డ్ బ్రెడ్తో మనము పండగ ఆచరించమని చెప్పేసి ఇక్కడ చెప్పబడుతుంది. యేసు ప్రభు యొద్దకు మనం వచ్చినప్పుడు ఆ యొక్క నిష్కాపట్యము యథార్థంగా సత్యంతో వచ్చినప్పుడు ప్రభు మనల్ని ఆయన నూతన పరిచే దేవుడై ఉంటున్నారు. మన పాత జీవితం తీసివేసి మనకు నూతన జీవితం అనుగ్రహించే దేవుడై ఉంటున్నారు. అనేక మంది ఆ దినముల్లో యేసు ప్రభు యొద్దకు వచ్చారు, కానీ అందరూ మేలు పొందలేకపోయినారు. ఎవరైతే సిన్సియరిటీ అండ్ ట్రూత్తో ప్రభు యొద్దకు వచ్చారో అటువంటి వారు ప్రభు యొక్క మేలును వారు చూసినారు. ఒకసారి చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయం ఒకసారి చూసుకుందాము. ఇక్కడ యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఇక్కడ సమరయ స్త్రీ గురించి చూస్తాం మనము. 16వ వచనంలో యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండ్రి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివని. ఇక్కడ ఈమె ఐదుగురు భర్తలు ఉన్న ఐదుగురు ఉన్నప్పటికీ ఇక్కడ ఈమె నాకు పెనిమిటి లేడని చెప్పేసి ఆమె సత్యము చెప్పి తన యొక్క స్థితిని యథార్థంగా సత్యముగా ఆమె ప్రభు యొద్ద ఒప్పుకుంటుంది. అందుకే ప్రభు ఏం చెప్పారంటే సత్యమే నువ్వు చెప్పావు. అప్పుడు ఆ స్త్రీ అయ్యా నీ ప్రవక్తను గ్రహించున్నాను. తర్వాత మా పితరులు ఈ పర్వతం ఆరాధించరు కానీ ఆరాధింపవలసిన స్థలం యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుతున్నా ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లా అన్నాడు. అయితే యథార్థంగా ఆరాధించేవాడు ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చినది, అది ఇప్పుడే వచ్చినది. తర్వాత ఏం చెప్తారంటే 25వ వచనంలో ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మీరు సమస్తమును తెలియజేయునని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పాను.
ఎప్పుడైతే ఆమె యొక్క స్థితి ఆమె ప్రభు యొద్ద ఒప్పుకున్నదో, అక్కడ యేసు ప్రభు మెస్సియాగా, క్రీస్తు అనబడిన మెస్సియాగా తను తాను ఆమెకు ప్రత్యక్షపరచుకున్నారు. నీతో మాట్లాడుచున్నా నేనే ఆయనని ప్రభు తనకు తాను ఆ స్త్రీకి, సమరయ స్త్రీకి ప్రత్యక్షపరచుకున్నారు. సో మనము కూడా ఆ నిష్కాపట్యము సత్యమనే పులియని రొట్టెతో మనం ప్రభు భుజించు ప్రభు యొద్దకు వచ్చినప్పుడు ప్రభు మనల్ని కూడా ఆ విధముగా రక్షించే దేవుడు అంటున్నారు. తను తాను మన జీవితంలో ప్రత్యక్షపరచుకున్న దేవుడు అంటున్నారు. మనము అనేకమైన మెసేజ్ వినవచ్చు, మనము ఎంతో ప్రభువును వెంబడిస్తున్నామని చెప్పేసి మనము అనుకోవచ్చు. కానీ ప్రభు దగ్గర నుంచి ప్రత్యక్షత పొందుకుంటా, ప్రభువుని అర్థం చేసుకుంటా, ప్రభువుని గ్రహించుట, ఆయన స్వరూపం ఏంటో మోషే వలె నిదానించి చూడడము, ఇవన్నీ మన జీవితంలో జరిగినప్పుడే ఆ యేసు ప్రభు ఆ శిలువలో చేసిన కార్యము మన జీవితంలో సఫలమవుతుంది. క్రీస్తు పస్కా పశువుగా మన కొరకు వధించబడినారు కాబట్టి ఆయన మన జీవితంలో ప్రత్యక్షమైనప్పుడే, తను తాను ప్రత్యక్షపరచుకున్నప్పుడే ఆ యొక్క గాడ్స్ పర్పసెస్ మన జీవితంలో ఫుల్ఫిల్ అవుతాయి. కాబట్టి మనము ఎంతవరకు ప్రభు యొద్దకు యథార్థంగా సత్యముగా మన యొక్క స్థితిని ఒప్పుకోవడానికి మనము ఇష్టపడుతున్నాం. దావీదు అంటాడు కదా 119వ కీర్తనలో, నా సంగతి అంతయు ఆయనకు విన్నవించుకొనగా, చెప్పుకొనగా, విన్నవించుకొనగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చారని చెప్పేసి దావీదు చెప్తాడు. ఇక్కడ దావీదు మొత్తం తన స్థితి అంతా తను ఒప్పుకునేవాడు. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి అనే యథార్థముగా తన యొక్క స్థితిని తను ఒప్పుకునేవాడు. కానీ దేవుని వాక్యంలో చూసినట్టయితే ఇక్కడ సమరయ స్త్రీకి యేసుప్రభు తను తాను ప్రత్యక్షపరచుకున్నారు. జక్కయ్య సంగతి మనకు తెలుసు. జక్కయ్యకు యేసుప్రభు తను తాను తన స్థితి తను ఒప్పుకున్నప్పుడు చూడండి ఒకసారి ఆ వాక్యం చూసుకుందాం. ఒక వాక్యము లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వచనం, 19వ అధ్యాయం 8వ వచనంలో, జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం పేదలకు ఇచ్చున్నాను, నేను ఎవని యొద్దనైనా అన్యాయంగా దేనిని తీసుకున్న యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పినందుకు యేసు, ఇతడు అబ్రాహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. తన స్థితి కూడా తను ఇక్కడ జక్కయ్య ఒప్పుకున్నాడు విత్ సిన్సియరిటీ అండ్ ట్రూత్.
అంటే నేను ఇలా చేశాను ప్రభువా, అన్యాయంగా తీసుకున్నాను ప్రభువా, కాబట్టి నేను మరలా చెల్లించేస్తాను ప్రభువా అని యేసు ప్రభు దగ్గర అతడు ఒప్పుకున్నాడు. సో కానీ మన యేసు ప్రభు కాలంలో మనం చూసినట్టయితే ఒక వాక్యం చూసుకుంటారండి. మార్కు సువార్త 8వ అధ్యాయం 15వ వచనం చూడండి ఒకసారి. మార్కు సువార్త 15వ వచనంలో పరిసయ్యులు పులిసిన పిండిని గురించి హేరోదు పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడుడి అని వారిని హెచ్చరింపగా. ఇక్కడ ఏం చెప్పారండి యేసు ప్రభు? పరిసయ్యులు పులిసిన పిండి గురించి, హేరోదు పులిసిన పిండి గురించి జాగ్రత్త పడ్డని చెప్పి హెచ్చరించారు. పరిసయ్యులు పులిసిన పిండి ఏమిటంటే వారు పరిసయ్యుల గురించి యేసు ప్రభు మత్తయి సువార్త 23వ అధ్యాయంలో వారు ఎటువంటి భక్తి చేశారో దాని విషయమై యేసు ప్రభు చెప్తారు. మనుషుల ఎదుట కనపడవాలని చెప్పేసి వారు క్రియలు చేస్తారు. సమాజ మందిరంలో మత్తయి సువార్త మొదటి sermon on the మౌంట్లో చెప్పినప్పుడు వారు మనుషుల ఎదుట ఘనతను ఆశిస్తారు, మన సమాజ మందిరంలో హోదాను ఆశిస్తారు, పైకి భక్తి గలవారు వలె కనిపిస్తారు, దశంభాగము చెల్లిస్తామని చెప్పి చెప్తారు, వారం రెండు మార్లు ఉపవాసం ఉంటారు, ఇవన్నీ చేస్తారు. ఇతరుల వల్లే నేను వ్యభిచారం చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు చెప్పేసి తమ విషయమై వారు స్వనీతితో నింపబడి ఉంటారు. ఇవన్నీ పైకి భక్తిగానే కనబడతాయి. కానీ ప్రభు వారి విషయమై ఏం చెప్తున్నారంటే పరిసయ్యులు పులిసిన పిండి విషయమై జాగ్రత్త పడ్డని చెప్పి చెప్తారు. ఇంకో చోట ఏం చెప్తారంటే ధనాపేక్ష గల పరిసయ్యులు అని చెప్పి చెప్తారు. మీరు మనుషుల ఎదుట నీతిమంతులుగా కనబడుతున్నారు, కానీ దేవుడికి మీ హృదయం తెలుసు, దేవుడికి మీ హృదయం ఉంటే తెలుసు. మనుషుల దృష్టిలో ఘనంగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం అని చెప్పేసి చెప్తారు. అంటే వారు కూడా భక్తి చేస్తున్నారు, కానీ వారి భక్తిని యేసు ప్రభు పులిసిన పిండితో పోల్చినారు. కాబట్టి ఆ పరిసయ్యుల పులిసిన పిండిని తీసివేసి నిష్కపక్షము సత్యమనే పులియని పిండితో పండగ ఆచరించాలని చెప్పేసి యేసు ప్రభు చెప్తున్నారు. మనం ఎలాంటి భక్తి మనము యేసు ప్రభు ఎదుట చేస్తున్నాం? కరెక్టే. మనకి చాలాసార్లు ఈ వాక్యం చదివటం వచ్చు. 2 Corinthians 5:17, if anybody is in Christ is a new creation, old things passed away, behold all things have become new అని చెప్పేసి మనం అనేక సార్లు ఈ వాక్యం వల్లించి ఉండవచ్చు. కానీ ఎంతవరకు మన జీవితంలో ఆ నూతన పులిపిండి తీసివేయబడి మనము నూతన పులియని రొట్టెతో మనం పండగ ఆచరించే వారిలాగా మనం ఉన్నాం.
పులిపిండి ఇంకో చోట ఏముంటుందంటే పులిపిండి కొంచెమైనా ముద్దంతయు పులిజేయనని ఉంటుంది. పులిపిండి కొంచెం ఉంటే ముద్దంతా ఎక్కడైతే ఆ పులిపిండి ఉంటుందో ముద్దంతా పులిసిపోతుంది మొత్తం. సో పరిసయ్యులు పులిసిన పిండి అంతా భక్తికి పైకి భక్తిగా కనిపించే ఆ పులిసిన పిండి విషయమై జాగ్రత్త పడండి. ఇప్పుడు యవ్వన కాలంలో మనము దేవుడి కోసం చాలా ఆసక్తిగా జీవించాలని ఆశించవచ్చు, చాలా మంచిదే. దేవుడి వాక్యం చదవాలని ఆశ ఉండవచ్చు, ప్రార్థన చేయాలని ఆశ ఉండవచ్చు. దేవుడి యొక్క సన్నిధికి వచ్చి దేవుడి సన్నిధిలో కూర్చుని కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యి, మీటింగ్స్ అటెండ్ అయ్యి దేవుడి వాక్యం ఎంతో వింటూ ఉండవచ్చును. కానీ మన పర్సనల్ లైఫ్లో ప్రభువుకి మనకి మధ్య ఉన్న ఆ పులిసిన పిండి మనం తీసివేయపోయినట్టయితే మనం నూతన పరచబడలేము. పరిసయ్యుల పైకి భక్తిగా కనిపించే ఆ పరిసయ్యుల పులిసిన పిండిని తీయకపోయినట్టయితే. రెండవదిగా ప్రభు ఏమంటున్నారంటే పరిసయ్యుల పులిసిన పిండి, తర్వాత హేరోదు పులిసిన పిండి గురించి కూడా జాగ్రత్త పడ్డని చెప్పి చెప్తున్నారు. హేరోదు పులిసిన పిండి ఏంటంటే, ఇది ఒకసారి వాక్యం చూసుకుందాం చూడండి. లూకా సువార్త 23 అధ్యాయము 23 అధ్యాయం 8వ వచనంలో, హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను. ఆయన గురించి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనా ఒక సూచక్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలం నుండి ఆయన్ను చూడగోరను. యేసును చూసి యేసు ప్రభు ఇక్కడ చాలా సంతోషించారు. అందరూ రిజెక్ట్ చేస్తున్న పరిసయ్యులు ఆయన్ని ఎప్పుడు చంపుదామని చూస్తున్నంటే యేసు ప్రభువుని చూసి ఆయన చాలా సంతోషించారు. ఎందుకు సంతోషించాడండి? ఏదైనా సూచక్రియ చేస్తారేమో, ఆయన గురించి విన్నాడు, అనేక సూచక్రియలు చేస్తారు యేసు ప్రభు. గ్రుడ్డి వారికి కన్నులు ఇస్తున్నారు, చనిపోయిన వారిని లేపుతున్నారు, కుష్ఠరోగులను బాగు చేస్తున్నారు, అన్నీ చాలా స్వస్థ కార్యాలు ఆయన చేస్తున్నారు. కుంటివారు బాగుపడుతున్నారు, ఊచ చేయగల వారు బాగుపడుతున్నారు. కాబట్టి ఏదన్నా నాకు కూడా ఏదైనా సూచక్రియ చేస్తాడేమో చూద్దారని చెప్పేసి ఇక్కడ హేరోదు ఆశించాడండి. మనం అనేక సార్లు పై పై వాటితో సంతృప్తి పడిపోయే వారిలాగా మనము ఉండవచ్చు. యేసు ప్రభువుని చూడాలని చెప్పేసి చూసి, యేసు ప్రభు విషయమై నేను నమ్ముకుంటున్నాను, యేసు ప్రభు నాకు చాలా గొప్ప దేవుడు, యేసు ప్రభువే లోకరక్షకుడు అని మనము ప్రకటించి యేసు ప్రభు విషయమై మనము గర్వించి యేసు ప్రభు విషయమై సంతోషించే వారిలాగా కూడా మనము ఉండవచ్చు.
కానీ చూడండి, 9వ వచనంలో ఆయన చూసినప్పుడు చాలా ప్రశ్నలు వేసిన ఆయన అతనికి ఉత్తరం ఏమీ చెప్పలేదు. యేసుప్రభుని చూసినప్పుడు చాలా ప్రశ్నలు వేసాడు హేరోదు. కానీ దేనికి యేసుప్రభు సమాధానం చెప్పలేదు. ఎందుకంటే హేరోదు హృదయం అంటూ యేసుప్రభు బాగా తెలుసు. అక్కడ హేరోదు తన సహోదరుడి భార్యను హేరోదియను వివాహం చేసుకుని అక్కడ హేరోది కుమార్తె నాట్యమాడినప్పుడు అక్కడ ఎలాగా ఆ యొక్క బాప్తిసం ఇచ్చి యోహాను చంపించారో మనకు తెలుసు. అక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ తర్వాత చూడండి 11వ వచనంలో, హేరోదు తన సైనికులతో కలిసి ఆయన తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రం తొడిగించి పిలాతునొద్దకు మరలా పంపారు. చాలా చూడాలని చాలా ఆశపడ్డాడు హేరోదు. మిరకల్స్ చూడాలని చెప్పి చాలా ఆశించాడు. కానీ ఇక్కడ సైనికులతో కలిసి ప్రధాన యాజకుడు శాస్త్రం నిలబడడానికి తీక్షణముగా నేరం మోపినప్పుడు ప్రభువుని సపోర్ట్ చేయడానికి బదులు సైనికులతో కలిసి ప్రభువుని కూడా అపహసించి తృణీకరించి ప్రశస్తమైన వస్త్రం తొలగించి పిలాతు వద్దకు మరలా తీర్పు కోసం పంపించారు. మన భక్తి ఇది పులిసిన పిండి, హేరోదు యొక్క పులిసిన పిండి ఈ విధంగా ఉంటుంది. మనము యవనస్తులుగా ఈ పులిసిన పిండి నుంచి పరిసయ్యులు పులిసిన పిండి, హేరోదు పులిసిన పిండి మనం బయటికి మనలో తీసివేయబడకపోయినట్టయితే మనము యేసు ప్రభు నందు నూతన పరచబడలే. మీరు తీసివేయడం చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ ప్రభువుని తృణీకరించి సైనికులతో కలిసి, సైనికులు అపహసిస్తుంటే ఆయనతో కూడా వారితో కూడా కలిసి ఇక్కడ హేరోదు ఆయన్ను తృణీకరించి అపహసించారు. మన యొక్క యవనస్తులుగా ఏ విధంగా మన యొక్క భక్తిని మనము కట్టుకుంటున్నాం? నూతన పరచబడాలంటే మనము నూతన పరచబడాలంటే ప్రభు మనకు కొన్ని చేయాలని చెప్పేసి ప్రభు ఆ సమరయ స్త్రీ వలె, జక్కయ్య వలె ప్రభు యొద్దకు వచ్చి మన స్థితిని మనం ఒప్పుకోవాలని చెప్పేసి ప్రభు కోరుతున్నారు. ఇంకొక వాక్యం చూద్దాం చూడండి, ఫస్ట్ కొరింథియన్స్ Second Corinthians 7th chapter first verse. ప్రియులారా, మనకి ఈ వాగ్దానాలు ఉన్నవి కనుక దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమును ఆత్మకును కలిగిన సమస్త కల్మషం నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందాం. శరీరమును ఆత్మకును కలిగిన సమస్త కల్మషం నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందాం. కేవలం బాహ్యంగా శుద్ధీకరించబడమే మాత్రమే కాదు, కానీ ఆత్మ కలిగిన సమస్త కల్మషం నుండి మళ్ళీ మనం పవిత్రపరచబడాలని చెప్పేసి, ఎందుకంటే ఈ వాగ్దానాలు మనకు ఉన్నాయి. దేవుని యొక్క వాగ్దానములు, Be you holy for I'm holy. ఇంకా దేవుడి వాగ్దానములు ఇంకా మనం సిక్స్త్ చాప్టర్ లాస్ట్ వర్స్ చూసినట్టయితే, కమౌట్, వారిలో నుండి బయలు వెళ్ళండి, అపవిత్ర దాన్ని ముట్టకుడి, వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకంగా ఉండుడి, అప్పుడు నేను మీకు తండ్రినే ఉంటాను, మీరు నా కుమారులు కుమార్తెలే ఉంటారు. ఈ వాగ్దానాలన్నీ మనకు ఉన్నాయి కాబట్టి శరీరంలో ఆత్మకు కలిగిన సమస్త కల్మషం నుండి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. ఎలాగ పవిత్రపరచబడతామండి? నెక్స్ట్ అదే చాప్టర్ 7th చాప్టర్లో ఇక్కడ రాయబడింది చూడండి, 10th వర్స్లో, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనసు కలుగజేయును. ఈ మారుమనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణము కలుగజేయును. దైవ చిత్తానుసారమైన దుఃఖము మనలో ఉన్నప్పుడు మనము పవిత్రపరచబడతాం. లోక సంబంధమైన దుఃఖము మరణం తీసుకుని వస్తుంది, కానీ శరీర సంబంధమైన దుఃఖము, కానీ దైవ చిత్తానుసారమైన దుఃఖము మనం దేవునికి వ్యతిరేకంగా నేను పాపం చేశాననే ఆ యొక్క సెన్స్ మనలో పుట్టించి పాపమును ద్వేషించినట్లుగా చేసి మనల్ని మనం పవిత్రపరచబడడానికి ఆ దుఃఖం మనకి సహాయం చేస్తుంది. అటువంటి దుఃఖము, అయ్యో ప్రభా నేను ఈ పాపం చేయడం ద్వారా నేను మిమ్మల్ని దుఃఖపరిచాను, మీ యొక్క గాయములు రేపాను ప్రభా అని చెప్పేసి మనము ప్రభు యొద్దకు వచ్చి మనము దైవ చిత్తానుసారమైన దుఃఖం మనము కలిగి ఉంటున్నాము. పైకి కనబడే వాడి గురించి కాదండి, ఆత్మ కలిగిన కల్మషం నుంచి విడిపించబడడానికి ఆ యొక్క దైవ చిత్తానుసారమైన దుఃఖం మనం కలిగి ఉంటున్నాం. పాపను ద్వేషించినట్లుగా ఇక్కడ చూడండి ఏం చేస్తుంది దైవ చిత్తానుసారమైన దుఃఖం ఏం చేస్తుంది చూడండి 11వ వచనంలో, మీరు దేవుని చిత్త ప్రకారం పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును. ఇంగ్లీష్ బైబిల్ ఏముందంటే ఎట్టి జాగ్రత్త, ఎట్టి డెలిజెన్స్, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదం అంటే క్లియరింగ్ అవర్సెల్స్ అని ఉంది. ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండం మీలో పుట్టించునో చూడండి. ఇవి ఉన్నట్టయితే మనకు తెలియకుండానే మనం పవిత్రపరచబడతాం. ఆ డెలిజెన్స్ మనలో ఉన్నప్పుడు, ఆ ఫియర్ మనలో ఉన్నప్పుడు, అభిలాష, ఆ దేవుడి యొక్క ఆ యొక్క అభిలాష, ప్యాషన్ ఫర్ జీసస్, ఆ కోరిక, ఎట్టి ఆసక్తి మనల్ని ప్రభు ఎడల, దేవుడి యొక్క వాక్యం ఎడల, దేవుని యొక్క సన్నిధి ఎడల, ప్రభు ఎడల, ప్రభువుని తెలుసుకోవాలనే ఆసక్తి. నేను ఇంకా ఎక్కువగా ప్రభువుని తెలుసుకోవాలి, నేను తెలుసుకున్నది సరిపోదు, నేను తెలుసుకున్న దానితో, నేను తెలుసుకున్న వాక్య జ్ఞానంతో నేను నిలబడలేకపోతున్నాను, నా ప్రార్థన సరిపోవట్లేదు, నా మెడిటేషన్ ఆఫ్ గాడ్స్ వర్డ్ సరిపోవట్లేదు, కాబట్టి నేను ఇంకా ఎక్కువగా దేవుడి వాక్యం ధ్యానించి పాపం మీద జయం సాధించాలి. దావీదు అంటాడు కదా, I have hidden your word in my heart that I might not sin against you అని చెప్పి అంటాడు. వాటి కొరకు మనం అలా ఆ విధంగా ఆసక్తి, అభిలాష మనలో ఉన్నప్పుడు మనకు తెలియకుండానే మనము దేవుడి యొక్క ఆత్మ ద్వారా మనం పవిత్రపరచబడతాం. సో కాబట్టి మనము ప్రభువునందు నూతనపరచబడాలంటే ప్రభు ఆల్రెడీ మన కొరకు ఆ శిలువలో చేయవలసిందంతా చేశారు. కానీ మనము పవిత్రపరచబడ్డానికి, శరీరమును ఆత్మకును కలిగిన కల్మషం మనల్ని కడుక్కోవడానికి మనము ఏ విధంగా మళ్ళీ మనము సిద్ధపరచుకుంటున్నాం. ఇంకొక వాక్యం చూసుకుందాం చూడండి ఒకసారి. తీతు రాసిన పత్రిక 5వ వచనంలో, 3వ అధ్యాయం 5వ వచనము, మనం నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరం చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయడం ద్వారాను మనల్ని రక్షించింది. పరిశుద్ధాత్మ ఆయన క్రియ మన క్రియలు కాదు, మన నీతిని అనుసరించి జరిగించిన క్రియల మూలంగా కాక ఆయన పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయడం ద్వారా ఆయన మనల్ని రక్షించారు. ఆ పరిశుద్ధాత్మ మన నూతన స్వభావం కలుగజేయడానికి ప్రభువా మీ పరిశుద్ధాత్మను ఇంకా నాకు దయచేయండి. రక్షణ పొందినప్పుడు మీ పరిశుద్ధాత్మ ద్వారా నాలో పశ్చాత్తాపం రావడానికి నాకు సహాయం చేశారు. ఈ లోకం యొక్క దుష్టత్వం నుండి మరలి మీ వైపు తిరగడానికి నాకు సహాయం చేశారు. కానీ ప్రభువా ఇంకా పరిశుద్ధాత్మ ఇంకా నింపండి. పేతురు పరిశుద్ధాత్మ ద్వారానే నేను పాపాత్మ నన్ను విడిచిపోమని చెప్పేసి చెప్పాడు. స్టార్టింగ్లో తన బోటు యేసుప్రభుకి ఇచ్చినప్పుడు అంత బోధించడం చాలించిన తర్వాత నేను పాపాత్మను నన్ను విడిచిపోమని చెప్పాడు. అంటే విస్తారమైన చేపలు పట్టిన తర్వాత నేను పాపాత్మ, నన్ను విడిచిపోమని చెప్పి చెప్పాడు. దేవుని ఆత్మ ద్వారానే జరిగింది. తర్వాత మరలా అక్కడ అందరూ భయపడి దాక్కున్నప్పుడు పరిశుద్ధాత్మను వారి మీద, శిష్యుల మీద ఊదారు యేసు ప్రభు. కానీ పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ కుమ్మరింపు జరిగినప్పుడు పేతురు నిలబడి మాట్లాడినప్పుడు 3000 మంది రక్షింపబడ్డారు. చూసారండి, మనం యవనస్తులుగా ఆ యొక్క thirst for the Holy Spirit, పరిశుద్ధాత్మ యొక్క కొరకు దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహజలను కుమ్మరిస్తానని చెప్పి చెప్పారు. మనం ఆ దప్పి కలిగి ఉంటున్నామా? ప్రభా, నేను ఎండిపోయిన స్థితిలో ఉన్నామని చెప్పి ప్రభు దగ్గర ఒప్పుకుంటున్నామా? ఒప్పుకున్నట్టయితే ప్రభు తన యొక్క ఆత్మను మన మీద కుమ్మరిస్తారు. కుమ్మరించి యవన కాలంలోనే మీరు నివసించే, మీరు పనిచేసే స్థలాల్లో, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా మిమ్మల్ని వాడుకొని సాక్షులుగా ఉండడానికి, మీరు సాక్షులుగా ఉండడానికి ప్రభు మీకు సహాయం చేస్తారు. కాబట్టి ప్రభువుని, ప్రభు నన్ను నూతన సృష్టిగా మార్చండి. Today is 19th, నూతన సంవత్సరంలో ప్రభు మనల్ని తీసుకొచ్చారు. Today is 19th. ఇంకా మనము ఎంతవరకు మనము దినదినము నూతన పరచబడే వారిలాగా మనం క్రీస్తునందు పాతవి పోయి, చూడండి ఒకసారి ఆ వాక్యం చూసి మళ్ళీ ముగిద్దాము. ఫస్ట్ కొరింథీయున్స్ 5:7. క్రొత్త ముద్ద అవుటకై మీరు పులిపిండి లేనివారు కనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయండి. ఈ నూతన సంవత్సరంలో పాతదైన పులిపిండిని తీసివేసి క్రొత్త ముద్దగా మనం మారడానికి పరిశుద్ధాత్మ మనకు సహాయం చేయనట్లుగా ప్రభువుని వేడుకుందాం. Thank you.